Welcome to our channel carrot పచ్చడి. ముందుగా క్యారెట్ మూడు క్యారెట్లు మూడు టమాటాలు తీసుకొని రెండింటిని సన్నగా తరిగి, పచ్చిమిర్చి పన్నెండు మూడు సన్నగా తరిగి ఉంచుకోవాలి. తర్వాత ఎనిమిది ఎండుమిర్చి తీసుకొని ఒక స్పూన్ నూనెలో బాండీలో వేసి, ముందు క్యారెట్ ముక్కలు బాండీలో వేసి మూత పెట్టి ఉడికించాలి. తర్వాత ఎండుమిర్చి వేసి కలగలుపు వేయించాలి. ధనియాలు ధనియాలు కూడా ఒక స్పూన్ ధనియాలు వేసి వేయించాలి. ఎండుమిర్చి కొంచెం వేగినట్టు ఉన్న తర్వాత పచ్చిమిర్చి పన్నెండు పచ్చిమిర్చి రెండు ముక్కలుగా చేసి వేసి అవి కూడా వేయించాలి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఈ మూడు కాసేపు వేసిన తర్వాత టమాటాలు మూడు టమాటాలని వేసి అవి కూడా ఈ నూనెలో వేయించాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఆరబెట్టి మిక్సీ జార్ని తీసుకొని ఆ వేయించిన ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసి ఎనిమిది వెల్లుల్లి, కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసి మిక్సీ వేయాలి, గ్రైండ్ చేయాలి. గ్రైండింగ్ చేసిన తర్వాత కొంచెం పలుకుగా ఉంది, ఇంకొంచెం మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత చట్నీని తాలింపు వేసుకు తాలింపుకి ఒక టీ స్పూను నూనె వేసి దానిలో తిరగమాత గింజలు, తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి, జీలకర్ర వేసి ఈ తాలింపు గింజల్ని చట్నీలో వేస్తే ఈ క్యారెట్ పచ్చడి సూపర్ సూపర్ టేస్టీగా చాలా రుచికరంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉందండి. బాయ్.